అన్న, ఓవరాల్గా బీ బీజేపీ కాంగ్రెస్ రెండు పార్టీలు కూడా మొత్తానికి ఓటు చోరు పేరుతో రాజకీయాలను కావచ్చు, తర్వాత కొంత తెలంగాణలో కూడా అదే అంశం.
చెప్పండి
టీపీసీసీ అధ్యక్షులు ఏం మాట్లాడారో చూశారు కదా. వాస్తవానికి మరి బీజేపీ నాయకులు ఓటు చోరీ చేశారు, సో దీంట్లో దొంగ ఓట్లు వేయించారు, దాని కారణంగానే ఎనిమిది మంది ఎంపీలు గెలిచారని చేస్తున్న ఆరోపణలు కావచ్చు. అట్ the same time ప్రభుత్వం ఇప్పుడు క్యాబినెట్ భేటీ ఎల్లుండి నుంచి క్యాబినెట్ భేటీ, అసెంబ్లీ సమావేశాలు కూడా నిర్వహించబోతుంది. సో మొత్తానికి ఒకవైపు వర్షాలు, మరొక వైపు రాజకీయాలు. తెలుగు ప్రజలను, తెలంగాణ ప్రజల్ని, ముఖ్యంగా దేశ ప్రజల్ని కాంగ్రెస్ ఈ అంశంలో ఎలా ముందుకెళ్తుంది? తెలంగాణలో కూడా మొత్తానికి బీఆర్ఎస్ పార్టీని కొంత హైడ్ చేసే రెండు పార్టీలు కూడా చేస్తున్నాయనుకోవచ్చా? దీన్ని ఎట్లా చూడవచ్చు?
శ్రీనివాస్ గారు, ముందుగా ఓటు చోరీ సంబంధించి ఒకటైతే అందరం కూడా రాజకీయాలకు అతీతంగా ఆలోచించాల్సినటువంటి బాధ్యత అయితే ఈ దేశంలో ఒక పౌరుడిగా అందరి మీద ప్రాథమికంగా ఉన్న విషయం. అన్నది ప్రజాస్వామ్య దేశం. ఆ ప్రజాస్వామ్యానికి పునాది ఓటు. ఆ ఓటు ద్వారా ప్రజలు తమ నాయకుణ్ణి, ప్రజాప్రతినిధిని వేరు వేరు స్థాయిలో సర్పంచ్ నుంచి పార్లమెంటు సభ్యుడు, తద్వారా ప్రధానమంత్రి, రాష్ట్రపతి వరకు ఇవన్నీ అన్నీ ఉన్నాయి. ఇక్కడ వ్యవస్థ మీద మనం, ఎందుకంటే మనకు ఇప్పుడు ఉన్నటువంటిది రాహుల్ గాంధీ గారు లేవనెత్తినటువంటి అంశాన్ని నిజంగా కూడా కొంత దేశంలో విస్తృతంగా చర్చకైతే అవకాశం ఇచ్చింది. ఒకటి, అదే సమయంలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కొంత దాన్ని సహేతుకంగా దాన్ని పరిశీలించి దానికి సంబంధించినటువంటి సమస్య పరిష్కార ధోరణితో సహేతుక పద్ధతిలోనూ శాస్త్రీయంగాను దాన్ని సమస్యగా పరిగణించుంటే బాగుండేది. కానీ ఒక రాజకీయంగా ఎలక్షన్ కమిషన్ రాజ్యాంగ ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ, అత్యంత అత్యున్నతమైనటువంటి సంస్థ ఇవాళ ఎలక్షన్ కమిషన్ భారతదేశంలో, భారత ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. అది పొలిటికల్ లైన్లో మాట్లాడినట్టుగా దాన్ని కొంచెం అటాక్ చేసినట్టుగాను ఇంకొక కౌంటర్గా ఒక మాట్లాడినటువంటిది అనేది ఎందుకో కరెక్ట్ కనిపించలేదు. దానివల్ల ఇంత సమస్యకి ఇంత లోతులకు పోవటానికి కూడా అదే కారణమైంది. ఆ తర్వాత లీగల్గా ఇవన్నీ కూడా సరే పరిణామాలు అవన్నీ ఉంటుంటాయి ఒకటి ఉంటాయి. ఒకటి ఏది ఏమైనా కూడా ఏంటంటే మనం పారదర్శకంగా, రెండు అకౌంటబుల్గా వ్యవస్థ అనేది ఎన్నికల వ్యవస్థ ఉండాలి. అక్కడ లోపించింది అనేక సందర్భాల్లో. మనం అది మన లోపం లోపభూయిష్టమైనటువంటి వ్యవస్థని దాన్ని చూపిస్తూనే ఉన్నాం. ఇప్పటికీ రకరకాల కారణాల రీత్యా ఒకటికి మించి, ఒక చోటుకి మించి, ఒక అంటే ఒక నియోజకవర్గానికి మించి చాలా నియోజకవర్గాల్లో ఓట్లు ఉండేటటువంటి వాళ్ళ సమస్య అయితే ఈ దేశంలో ఉన్నది. అయితే ఇది దీనికి కారణము ఏంటన్నది ఇది ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ అనేది దాన్ని లోతుగా దానికి ఒక పద్ధతిగా శాస్త్రీయంగా దానికి సమస్యకు కనుక్కోవాల్సినటువంటి అవసరం ఉంది వాస్తవం. ఎందుకంటే హైదరాబాద్ లాంటి కాస్మోపాలిటన్ సిటీస్లో హైదరాబాద్ లాంటి కాస్మోపాలిటన్ సిటీస్లో ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. హైదరాబాదు, బెంగళూరు, బాంబే, చెన్నై, ఢిల్లీ లాంటి చోట. ఎందుకంటే ఓటర్ అనేది సరే ఈ అక్రమాలు ఇదే అనేది ఒక భాగం అయితే, మామూలుగా కూడా రొటీన్ సిస్టంలో కూడా ఉదాహరణకు దిల్సుఖ్ నగర్లో ఉన్నటువంటి వ్యక్తి కొంతకాలం తర్వాత ఉద్యోగ రీత్యానో పరిస్థితుల రీత్యానో కూకట్పల్లికి షిఫ్ట్ అవుతాడు. ఇక్కడ దిల్సుఖ్ నగర్లో ఉన్నప్పటికీ ఉన్న ఓటు అట్లాగే ఉంటుంది. ఆ తర్వాత అక్కడికి వెళ్ళి షిఫ్ట్ అయిపోయినటువంటి ఓటు కూకట్పల్లిలో మళ్ళీ కొత్తగా నమోదు చేసుకుంటున్నాడు. ఇంకో ప్లేస్ పోయిననుకోండి ఇంకో దగ్గర. ఇది ఇది ప్రాక్టికల్గా చాలా ఇది ఉన్నటువంటి సమస్య. దీన్ని ఆ శాస్త్రీయంగా సమస్యకు పరిష్కారం ముగిపోతుంది.
రవికుమార్ గారు, రవి
దీన్ని అవసరంగా తీసు దీన్ని అవకాశంగా తీసుకొని రాజకీయ పార్టీలు కొంత చేసేటటువంటి అవకాశం ఉన్నది, ఖచ్చితంగా జరుగుతుంది.
రైట్ రాజకీయం
అయితే దాన్ని తప్పనిసరిగా పరిష్కరించాల్సినటువంటి విషయం. రెండు, ఇప్పుడు నిజంగా కూడా ఏంటంటే దీని అంతటి కారణం ఏంటంటే నాకున్నటువంటి కొంత ప్రాథమిక జ్ఞాన పరిజ్ఞానం, ఎలక్షన్ కమిషన్ అనేది కేవలం ఎన్నికల సందర్భంలో మాత్రమే కనిపించేటటువంటి వ్యవస్థ లాగా ఉన్నది భారతదేశం. కానీ ఎలక్షన్ ప్రాసెస్ని కండక్ట్ చేయటము, దానికి ప్రిపేర్ కావాల్సినటువంటి ప్రిపరేషన్స్, ఓటర్ లిస్ట్ ఇవన్నీ చేయటము, తర్వాత ఎలక్షన్ అయిపోగానే అది డిసప్పియర్గా అవటం, ఇవన్నీ వస్తుంది. కాకుండా ఇంత పెద్ద అత్యున్నత స్థాయిలో రాజ్యాంగబద్ధమైనటువంటి ఇంత పెద్ద వ్యవస్థ వాళ్ళు ఉండాల్సిందే ఒక నిర్దిష్టంగా దానికి ఒక ఢిల్లీ నుంచి ఒక దానికి సొంత మెకానిజం ఎక్కడ ఉందని ఒక హెడ్ క్వార్టర్లో తప్ప, క్యాపిటల్లో తప్ప, దేశ స్థాయిలో తప్ప గ్రౌండ్లలో ఉన్నట్టు మెకానిజం మెకానిజం అంటే డెడికేటెడ్ మెకానిజం కాదు, దాని సొంత మెకానిజం కాదు.
రవి గారు రవి గారు రవి గారు ఒక నిమిషం.
మళ్ళీ స్టేట్ గవర్నమెంట్ డిప్లాయ్ చేయాలి.
ఓకే సార్, ఎలక్షన్ కమిషన్ కొంత మరి కాంగ్రెస్ అగ్రనేత రా రాహుల్ గాంధీ ఆరోపిస్తున్నట్టు దాని మీద అంశ అభిశంసన అనే అంశం రావడం నిజంగా బాధాకరమైన విషయం. ఎందుకంటే స్వయం ప్రతిపత్తి గల సంస్థ ఇటు ప్రతిపక్షాలకు ప్రభుత్వానికి మరి జవాబుదారీతనంగా ఉండాలి, పారదర్శకంగా ఉండాలి. ఇప్పుడు ఇందాక కాంగ్రెస్ నాయకులు చరణ్ కౌశిక్ యాదవ్ ఒక మాట చెప్పారు, దాంట్లో జూబ్లీహిల్స్లో ఒక ముప్పై వేల ఓట్లు అడ్రస్సు గల్లంత అయినాయి. సో దాంట్లో ముప్పై వేల ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి మెజార్టీ వచ్చింది. అప్పుడున్న మాగంటి గోపీనాథ్కు మెజార్టీ వచ్చింది కూడా ముప్పై వేల ఓట్లు అని చెప్పి కూడా మరొక సంచలనమైన ఆరోపణ చేస్తున్నారు. దీని పట్ల ఏం చెప్తారు?
ఇప్పుడు శ్రీనివాస్ గారు ఒక్కొక్కటి నేను చెప్పింది కూడా అదే, ఏది ఏమైనా కావచ్చు, దానికి ముగింపు అనేది శాస్త్రీయంగా ఉండాలి, బాధ్యతగా ఉండాలి. అంతే. మళ్ళీ ఎంతసేపు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ధోరణి సహజంగా ఎట్లా ఉంటుందంటే, తను అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది. వాళ్ళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందంటే ఆ సమస్యను పరిష్కరించ చేయండి, చేయొచ్చు కదా. ముప్పై మిత్రుడు కౌశికే చెప్పిండు ముప్పై వేల మంది అడ్రస్ టాలీ అయితే లేదు అన్నాడు. ఇప్పుడు ఆ ముప్పై వేల మందికి సంబంధించినట్టు ఓటుకు సంబంధించి ఏందో శాస్త్రీయంగా వాళ్ళు నిజంగానా ఫేక్ ఓటర్సా లేకపోతే ఇంకేదన్నా అడ్రస్ అదే ప్రాంతంలో ఒక కాలనీ నుంచి ఒక కాలనీ కూడా మారుతారు. అదే జూబ్లీహిల్స్ లో యూసుఫ్ గూడ నుంచి రేవంత్ నగర్ పోతారు, ఇల్లు సొంత ఇల్లు కాకుండా ఉన్నటువంటి వాళ్ళు మారుతుంటారు. అటువంటివి ఉన్నాయంటే చేయాలి, వేగ్గా కామెంట్ చేయటం కాదు. వేగ ఏదైనా నేనేం ఒక ఒక జూబ్లీహిల్స్ ఇష్యూనా లేకపోతే ఇంకోటా ఇంకోటా కాదు, ఖచ్చితంగా నేను అందుకే ముందే చెప్పాను, ఇది ఇది జవాబుదారితనం ఉండాలి, పారదర్శకంగా ఉండాలి, అంతే తప్ప రాజకీయ అవసరాల కోసము రాజకీయం కోసం మాట్లాడినట్టు ఉండకూడదు. రాజకీయాల కోసం మాట్లాడడానికి నేను చాలా మాట్లాడతాను. అట్లా అనుకుంటే ఈ దేశంలో అంత స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి ఎన్నికల వ్యవస్థను భ్రష్టు పట్టించింది ఎవరండి? కాంగ్రెస్ పార్టీ కదా, కాంగ్రెస్ పార్టీ కదా. అంతకుముందు మనం ఉన్నటువంటి ఎన్నికల కమిషను, సో ఏక చీఫ్ ఎలక్షన్ కమిషన్ అన్నటువంటి ముగ్గురు ఎలక్షన్ కమిషన్ చేసి దాన్ని వీక్ చేసి దాన్ని వ్యవస్థ పరిధిలోకి తీసుకొచ్చి దాన్ని చిక దాన్ని చికాకు చేసి చేసేసింది కాంగ్రెస్ పార్టీ తన రాజకీయ అవసరం కోసం. ఆ రోజు పార్లమెంట్లో చట్టం చేసి వాస్తవంగా దగ్గర, ఎందుకంటే నేను అందుకే నేను మళ్ళీ నేను ఆ రాజకీయాల గురించి కూడా మాట్లాడను. రాజకీయ అవసరాల కోసం మాట్లాడదలుచుకుంటే, రాజకీయాల కోసం మాట్లాడదలుచుకుంటే ఏమైనా మాట్లాడచ్చు, ఏమైనా మాట్లాడచ్చు. కానీ ఇవాళ దేశంలో జరుగుతున్నటువంటిది ఓటు చోరీకి సంబంధించినటువంటిది తప్పనిసరిగా ప్రతి పార్టీ కూడా రాజకీయాలకు అతీతంగా ఆలోచించాల్సినటువంటి విషయము. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య వ్యవస్థకు సంబంధించింది, మన ప్రజాస్వామ్య నిర్మాణానికి మూలమైనటువంటి అంశం ఇది, పునాది అంశం ఇది. దీన్ని మనం